ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారండి, lovebirds అనేది ఎటువంటి మెడిసిన్స్ అయితే వాడుతున్నారు మీరు ఒకసారి మాకు అని చెప్పండి. ఎందుకంటే మా దగ్గర బర్డ్స్ అనేది చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. భయ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు బర్డ్స్ అనేది చనిపోతున్నాయి. బట్ ఏంటంటే వాటికి అనేది ఏ మెడిసిన్స్ వాడాలో మాకు తెలియకపోవడంతో మేము వాడట్లేదు. మీరు ఈ బర్డ్స్కి అనేది ఎటువంటి మెడిసిన్స్ వాడతారో ఒకసారి మాకు అని చెప్తే మేము కూడా వాడతామని చెప్పి చాలామంది అయితే అడగడం జరుగుతుంది. దాని గురించి అయితే వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో లాస్ట్ చూడండి, ఎటువంటి మెడిసిన్స్ అయితే వాడుతానో మీకు అన్నీ కూడా వివరిస్తాను. మీరు కూడా ఇలా పాటిస్తే మీ దగ్గర బర్డ్స్ అయితే బతుకుతాయండి. Hi, welcome back to Ganesh world YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ మనకి బర్డ్స్కి అనేది, మన lovebirds అనేది అంటే వ్యాధులు రాకుండా ఉండాలంటే మనం అనేది హెల్దీ బర్డ్స్ అనేది తెచ్చుకోవాలండి. అంటే మనం కొనుక్కున్నప్పుడే మనం చూడాలి, ఏమైనా బర్డ్స్ అనేవి ఫుల్ యాక్టివ్గా ఉన్నాయా లేదా, నెక్స్ట్ అంటే కొన్ని ప్రాబ్లం ఉందా, నెక్స్ట్ బాగా ఎగురుతున్నాయి లేదా, నెక్స్ట్ అంటే అవి బాగా కూర్చుంటున్నాయి లేదా కర్రల మీద, నెక్స్ట్ అంటే ఫ్లయింగ్ బాగా అవుతుంది, మొత్తం అన్నీ చూసుకొని మనం అయితే ఇంటికి తెచ్చుకోవాలండి. ఫస్ట్గా చాలామంది ఏం చేస్తారంటే కలర్ బాగుంది కదా, కొంతమంది నైట్ టైం వెళ్ళి బర్డ్స్ కొంటారండి షాప్స్కి వెళ్ళి. బట్ నైట్ టైం అనేది ఎవరు కూడా బర్డ్స్ అయితే కొనొద్దు. మీకు అనేది ఈవినింగ్ సిక్స్ దాటిన దగ్గర నుంచి అనేది బర్డ్స్ అన్నీ కూడా హెల్తీ బర్డ్స్ కూడా కొన్ని డల్గా ఉంటాయి ఈవినింగ్ సిక్స్ తర్వాత. ఎందుకంటే స్లీపింగ్ టైం కాబట్టి వాటికి అనేది ఈవినింగ్ సిక్స్ తర్వాత కొంచెం డల్గా ఉంటాయి. హెల్తీగా ఉన్న బర్డ్స్ డల్గా కనిపిస్తాయి మనకు ఆ టైంకి అనేది ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత. అందువల్ల మీరు ఏంటంటే బర్డ్స్ కొనుక్కున్నప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ ఈ టైంలో తీసుకొని కానీ ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత మాత్రం బర్డ్స్ అయితే కొనొద్దు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే మీకు చెప్తున్నాను, బట్ అది మీ ఇష్టం. బట్ ఎందుకంటే మనకి హెల్తీగా ఉందా లేదంటే మార్నింగ్లోనే బర్డ్స్ అన్నీ కూడా హెల్తీగా ఉంటాయి. హెల్తీగా ఉండి కూడా మనకు ఈజీగా తెలుస్తాయి ఏది హెల్తీగా ఉంది ఏది డల్గా ఉంది అనేది. అదే నైట్ పడుకుంటే అనుకోండి, హెల్తీగా ఉన్న బర్డ్స్ కూడా హ్యాపీగా పడుకుంటాయి. అలాగే దాన్ని బట్టి మీకు అనేది మార్నింగ్ టైంలో బర్డ్స్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి, మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ. కానీ ఈవినింగ్ సిక్స్ దాటిన తర్వాత అయితే మాత్రాన నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ అయితే తీసుకోవద్దని చెప్తున్నాను, బట్ మీ ఇష్టం అది. ఎందుకంటే మనకి హెల్తీగా కనిపించేది అంతా మార్నింగ్ టైంలోనే వెళ్తున్న టైంలో కనిపిస్తాయి హెల్తీగా బర్డ్స్ అనేవి. ఆ టైంలో బాగా ఫ్లయింగ్ అవుతాయి. నెక్స్ట్ హెల్తీ బర్డ్స్ మనం తీసుకొచ్చాం భయ్యా, కానీ ఏంటంటే మనకు అనేది అంటే ప్రాబ్లం ఆటోమేటిక్గా మా ఇంటి దగ్గర వచ్చిందంటే మీ దగ్గర పాత బర్డ్స్తో కొత్త బర్డ్స్ని కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. మన దగ్గర బర్డ్స్ అనేది పాత బర్డ్స్ అనేది హెల్తీగా ఉన్నలే చూసుకోవాలి, తెచ్చుకున్న బర్డ్స్ కూడా హెల్తీగా ఉన్నలే చూసుకోవాలి. రెండు కరెక్ట్గా బాగున్నాయి భయ్యా, సడన్గా మా దగ్గర ప్రాబ్లం వచ్చింది అన్నారు అనుకోండి, ఫస్ట్గా మనం కొత్త బర్డ్స్ ఏదైనా తీసుకొచ్చినప్పుడు ఇంటికి అనేది మనం అనేది వాటికి అనేది మనం బౌల్లో వాటర్ పెడతాం కదండి, ఆ వాటర్లో ఏంటంటే కంపల్సరీ కూడా పసుపు వాటర్ తీయాలి. ఈ పసుపు వాటర్ మీకు ఎందుకు ఏమని చెప్తున్నానంటే పసుపు అనేది యాంటీబయాటిక్. అంటే మనం తెచ్చుకునే బర్డ్స్కి అనేది బయట అకేజన్లో నెక్స్ట్ ఏంటంటే అక్కడ ఉన్న ప్లేసెస్లో కానీ ఎటువంటి వ్యాధులు ఏమైనా వచ్చాయనుకో వాటికి అనేది మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఈ పసుపు వాటర్ అనేది మనం ఒక ఒక రోజు రెండు రోజులు ఇచ్చుకున్నాం అనుకోండి, దానికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా సరే రికవర్ అవుద్ది. అలాగే మోషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నెక్స్ట్ ఏంటంటే వాటి జీర్ణశక్తి ప్రాబ్లం ఉన్నా, నెక్స్ట్ చిన్న చిన్న రొంపు ఉన్నా, జలుబు జలుబున్నా నెక్స్ట్ దగ్గున్నా ఏమున్నా సరే మీరు అనొచ్చు భయ్యా lovebirds కూడా దగ్గు జలుబు ఉంటుందని కంపల్సరీ ఉంటుంది. కానీ ఇవన్నీ రికవరీ చేసేది ఏంటంటే పసుపు ఫస్ట్ యాంటీబయాటిక్. అందువల్ల మనం ఏ బర్డ్స్ బయట తెచ్చుకొచ్చినప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు కంపల్సరీ కూడా మనం అనేది పసుపు వాటర్ అయితే కంపల్సరీ పెట్టాలి. అది కంపల్సరీ పెడతారు అందరూ కూడా, బీడర్స్ అందరూ కూడా మీరు పెట్టాలి. అలా పెడితేనే మనకు అనేది బర్డ్స్ వల్ల ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే మా ఇంటికి వచ్చిన తర్వాత రికవరీ అయితే అవుతాయి. నెక్స్ట్ వీటికి అనేది మెడిసిన్స్ మెడిసిన్స్ చాలామంది అడుగుతున్నారు. మా ఫామ్లు అంటే నా ఫామ్ అంటే నేను ఎందుకు ఫామ్ అంటారంటే నా దగ్గర పెద్దగా వేలలు అయితే ఏం లేవు, జస్ట్ ఏంటంటే ఒక పది పేర్లు ఉన్నాయి. కానీ పది పేర్లని ఫామ్ అని ఎందుకు పిలుస్తాంటే అనేది ఏంటంటే నా దగ్గర seven year seven years six years నుంచి నా దగ్గర ఉన్నాయి. ఎప్పుడు కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఒకవేళ ప్రాబ్లం వచ్చినా నాకు నేనే క్లియర్ చేసుకుంటాను. అందువల్ల ఫామ్ అంటాను తప్ప చాలామంది నా ఫామ్ అంటే పెద్ద ఏదో ఏకంగా వంద పేర్లు లేకపోతే రెండు వందల పేర్లు ఉన్నాయి అనుకుంటున్నారండి. దయచేసి నా దగ్గర అంతే సెటప్ అయితే లేదు, అంత సెటప్ కూడా మనకి పెట్టే అవకాశం కూడా లేదు. అది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. జస్ట్ పది పేర్లు ఉన్నాయి, అందువల్ల నేను ఫామ్ అంటున్నాను. బట్ అది పెద్ద ఫామ్ ఏం కాదు, అంటే నా దృష్టిలో ఫామ్ కానీ మీ దృష్టిలో ఏంటంటే పది పేర్లు పదిహేను పేర్లు అనేది పెద్ద ఫామ్ కాదు. అందువల్ల నేను చాలామంది అడుగుతున్నారు భయ్యా మీ సెటప్ అంతా ఒకసారి మాకు చూపించండి భయ్యా అంటే మన సెటప్ ఏం లేదు భయ్యా, జస్ట్ ఒక టెన్ పేస్ మాత్రం ఉన్నాయి. టెన్ పేస్ అనేది అంటే ఒక సెవెన్ సిక్స్ ఇయర్స్ మనం పెంచింది కాబట్టి ఈ అనుభవాలు మనకు బాగా తెలుసు కాబట్టి మీకు చెప్తున్నాను అది. నెక్స్ట్ వీటికి అనేది నీరసం వచ్చినా, నెక్స్ట్ ఏంటంటే డల్లగా ఉన్నా, కునుకునా గినుక నేనేం చేస్తానంటే టెట్రాసైకిల్ పౌడర్ మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. పౌడర్ అనేది ఆ పౌడర్ అనేది ఏంటంటే నేను వీటికి అనేది హాఫ్ లీటర్కి నేను ఒక స్పూన్ కలిపి వీటికి అనేది బౌల్లో వాటర్లోనే కలిపి ఇస్తాను వీటికి అనేది. అంత మీద వేరే మెడిసిన్ అయితే వాడను, ఈ రెండే వాడుతాను నేను అనేది. మీకు ఎందుకు చెప్తున్నానంటే మెడిసిన్స్ చాలా మెడిసిన్స్ ఉన్నాయి కానీ చాలామంది అడుగుతున్నారు భయ్య మీరేం మెడిసిన్స్ వాడతారని చెప్పేసి. బట్ నా పర్సనల్గా వాడే మెడిసిన్స్ ఈ రెండే, పసుపు వాటరు, నెక్స్ట్ ఈ టెట్రాసైకిల్ పౌడరు. వేరే మెడిసిన్స్ అయితే ఏమి వాడను. నేను చాలా విధాలు చెప్తాను, మెడిసిన్స్ ఎప్పుడు కూడా నేను ఎంకరేజ్మెంట్ అయితే చేయను, మీకు అందరికీ తెలుసు. బట్ చాలామంది కూడా ఈ ఐ ప్రాబ్లం గురించి, నెక్స్ట్ లెగ్ ప్రాబ్లం గురించి, ఫీవర్ గురించి మెడిసిన్స్ అడుగుతున్నారు కాబట్టి ఆ మెడిసిన్స్ అనేది ఏంటంటే మీకు వివరిస్తాను అంతే ఫొటోస్ పెట్టి. కానీ వేరే కానీ సపరేట్గా నేను అసలు ఏ మెడిసిన్స్ అయితే వాడను, జస్ట్ ఈ రెండు మెడిసిన్సే వాడతాను. పసుపు వాటరు, నెక్స్ట్ టెట్రాసైకిల్ పౌడరు, ఈ రెండే వాడతాను. ఎందుకంటే నా దగ్గర ప్రాబ్లమ్స్ లేవు. ప్రాబ్లమ్స్ వస్తే నేను ఒకవేళ మెడిసిన్ తెచ్చి వాడచ్చు. ప్రాబ్లం లేనప్పుడు మాత్రం నేను తెచ్చుకుని వేస్ట్ కదండి మెడిసిన్స్ అని. అందువల్ల మెడిసిన్ తెచ్చి తీసుకురాను. మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. మీ దగ్గర ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ అనేది మనం బోర్డు తెచ్చిన కంపల్సరీ కూడా పసుపు వాటర్ అయితే పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మీకు టెట్రాసైకిల్ పౌడర్ అనేది ఈజీగా రికవర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ టెట్రాసైకిల్ పౌడర్ యూజ్ వల్ల ఏంటంటే చాలామందికి తెలుసు, ఎందుకంటే ఎక్కువ కోళ్ళు పెంచేవాళ్ళు తెలుసు ఈ టెట్రాసైకిల్ పౌడర్ అనేది ఎంత యూజ్ బాగా పనిచేస్తుంది అనేది. దానివల్ల మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి, ఎందుకంటే వీడియో మీకు అర్థమైతే కంపల్సరీ. అలా కింద కామెంట్ చేయండి. అలాగే చాలామంది ఇక్కడ కామెంట్ చేస్తున్నారు, కామెంట్ బట్టి నేను వీడియోలు చేస్తాను కంపల్సరీ కూడా. ఆ కామెంట్లో మీకు ఒకవేళ రిప్లై అవ్వకుండా సరే మీ కామెంట్ ఒక వీడియో చేయడం జరుగుతుందండి. ఒకవేళ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగేంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.